ద్వాపరయుగం అంటే మనకు గుర్తుకు వచ్చేది మహాభారతం. మహాభారత కాలానికి చెందిన కథలు చాలా ఆసక్తిగా ఉంటాయి. ఆ కాలం నాటి దేవాలయాలు నేటికీ దేశంలో మనకు కనిపిస్తూ ఉంటాయి. అటువంటి వాటిల్లో ఒకటి కర్నూలు జిల్లాలో ఉంది. ఈరోజు ఆ దేవాలయం గురించి తెలుసుకోబోతున్నాం. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న ఆలయం పేరు Jagannatha Gattu ఆలయం. ఈ ఆలయం నిర్మాణం వెనుక చాలా పెద్ద కథ ప్రచారంలో ఉంది. ఈ ఆలయాన్ని దర్శించుకోవాలంటే మనం కర్నూలు జిల్లాలోని బి తాండ్రపాడులో ఉంది. ఇక్కడి ఆలయం వలన ఈ ప్రాంతానికి ప్రాముఖ్యత ఏర్పడింది. ఈ ఆలయంలోని శివలింగాన్ని పాండవరాజు అయిన భీముడు తీసుకువచ్చాడని పురాణాల కథనం. ఈ శివలింగం ఎత్తు ఆరడుగులు, వెడల్పు రెండడుగులు. ఈ ఆలయానికి పదకొండు వందల ఏళ్లకు పైగా చరిత్ర ఉంది. సంగమేశ్వర ఆలయాలలోని రూపాల సంగమేశ్వరాలయం ఇక్కడికి తరలించడంతో ఈ కొండ ప్రాధాన్యత సంతరించుకుంది. పూర్వం పాండవులు శ్రీశైలం వెళ్లే మార్గంలో సప్తనదుల సంగమమని పిలువబడే సంగమేశ్వరంలో ధర్మరాజు శివలింగాన్ని ప్రతిష్ఠించాలనుకొని శివలింగాన్ని తీసుకురమ్మని భీముడిని కాశీకి పంపుతాడు. కానీ విగ్రహ ప్రతిష్టాపన ముహూర్త సమయానికి భీముడు రాకపోవడంతో నిమ్మ చెట్టుతో ఒక శివలింగ ఆకృతిని చేసి ప్రతిష్ఠించాడని చరిత్ర పురాణాలు చెబుతున్నాయి. తరువాత భీముడు కాశీ నుంచి శివలింగాన్ని తీసుకురాగానే దానిని కూడా ప్రతిష్ఠించారు. శ్రీశైలం ప్రాజెక్ట్ నిర్మించడంతో సంగమేశ్వరం ఆలయం నీట మునుగుతుండడంతో అక్కడి నుంచి కర్నూలు సమీపంలో కొండపై ఆలయం నిర్మించడంతో ఆ కొండ ప్రాధాన్యత సంతరించుకుంది. అప్పటి నుంచి ఆ ప్రాంతానికి Jagannatha Gattu అనే పేరు వచ్చిందని ప్రతీతి. ఆలయంలో నటరాజమూర్తులు ఆనంద తాండవం చేస్తున్న శివుని శిల్పాలు కొలువుతీరాయి. అదేవిధంగా ఆలయ గోపురానికి ఇరువైపులా చక్కటి శిల్పకళలు అందరినీ ఆకట్టుకుంటాయి. ఈ గుడికి వెళ్లే దారిలో బసవేశ్వరుడు గుడి ఆవరణలో ఆదిశేషుని విగ్రహం ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తాయి. ఆలయంలో ప్రవేశించగానే చుట్టూ చెట్టు పచ్చదనంతో ఆధ్యాత్మికతతో పాటు ఆహ్లాదకరంగా ఉంటుంది. మనసుకు ఎంతో ప్రశాంతత చేకూరుతుంది. ఇక్కడ నిత్యం ప్రతినిత్యం విశేషమైన పూజలు నిర్వహించబడతాయి. ముఖ్యంగా శివరాత్రి, కార్తీక మాసం, శ్రావణ మాసంలో భారీ సంఖ్యలో భక్తులు స్వామివారిని దర్శించుకుంటారు. ఈ ఆలయ సమీపంలోనే అభయాంజనేయ స్వామి విగ్రహం కూడా ఉంది. ఇక్కడి నుంచి చూస్తే కర్నూలు మొత్తం కనిపిస్తుంది. ఈ ఆలయంలో స్వామిని దర్శించుకొని పూజలు నిర్వహిస్తే గ్రహదోషాలతో పాటు జన్మజన్మల పాపాలు నశించిపోతాయని పండితులు చెప్తున్నారు.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.